Hi friends, నేను మీ Anandraj, మీరు చూస్తున్నారు Mahadevi Digitals. ఫ్రెండ్స్, మరొక అప్డేట్తో ఏపీఎస్ఎల్పిఆర్బికి సంబంధించినటువంటి న్యూస్ మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోతున్నాం కాబట్టి మీరు ఇంకా వీడియోని లైక్ చేయలేదు, వెంటనే అయితే లైక్ చేయండి. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే download S C T P C civil men and women, అలాగే ఏపీఎస్పి మెన్ ఫైనల్ రిటర్న్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి హాల్ టికెట్ అయితే ఇక్కడ ఉంది. సో ఫస్ట్ లేటెస్ట్ న్యూస్లో ఉన్నటువంటి ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనల్ని నెక్స్ట్ పేజ్కి అయితే తీసుకెళ్తుంది. సో ఇక్కడ మీరు registration number, mobile number, date of birth enter చేసి ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది హాల్ టికెట్. అయితే ఇందులో మరి మీరు దీనికి ఎలిజిబుల్ అయ్యారా, మీ హాల్ టికెట్ డౌన్లోడ్ అయిందా లేదా అనేది అయితే మీరు కింద కామెంట్లో తెలియచేయండి friends. If you are home guard aspirant అయితే ఓకేనా. అంటే రెగ్యులర్గా క్వాలిఫై అయిన వాళ్ళను నేను అంటే చెప్పట్లేదు, వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ అయితే చెప్తున్నాను, ఆల్ the best. ఇక ఎవరైతే ఇప్పుడు కేసు విషయంలో ఒకవేళ వాళ్ళు హియరింగ్ జరిగింది కాబట్టి మొన్ననే మధ్యంతర ఉత్తర్వుల్లో వాళ్ళకు అవకాశం ఇచ్చింది, మళ్ళీ నిన్న క్యాన్సిల్ చేసింది, మళ్ళీ నెక్స్ట్ హియరింగ్లో చెప్తామన్నారు కాబట్టి అటువంటి వాళ్ళకు ఒకవేళ మీ డీటెయిల్స్తో ఇక్కడ ఎంటర్ చేయండి. మీరు ఒకవేళ ఇందులో ఉండి కన్సిడర్ చేసింటే మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ అయింటే మాత్రం డెఫినెట్గా మన ఆస్పిరెంట్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరైతే కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక ఇది మరొక అప్డేటు, వీడియోని లైక్ చేయండి. Have a nice day friends.